హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పూరి, చపాతీ, పులావ్ లాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉండే ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా నా స్టైల్లో ఆలు కుర్మా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా బంగాళదుంపలను అయితే ఈ విధంగా ఉడికించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. కూర ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే కొంచెం ఎక్కువ బంగాళదుంపలు ఉడికించుకోండి. 2.5 mm triple layer thick stainless steel బాడీతో అయితే వస్తుంది. ఇది ఈవెన్గా హీట్ జనరేట్ చేయటం వల్ల ఇందులో వండిన ఏ ఫుడ్ అయినా సరే చాలా రుచిగా ఉంటుంది అండ్ ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అయితే ఈరోజు దీన్ని నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. అగారో వాళ్ళది. దీని మీదే మనకి వెనక రాసుంది 1.5 లీటర్. ఇందులోనే కొంచెం పెద్ద పాన్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ సైజు ఉన్న పాన్స్ కూడా ఉన్నాయి. నేనైతే దీన్ని అమెజాన్లో తీసుకున్నాను. మీరు కావాలంటే Agaro stainless steel sautes pan అని టైప్ చేసినా సరే అమెజాన్ వెబ్సైట్లో ఇది మీకు వచ్చేస్తుంది. మీరు మీకు కావాల్సిన సైజుని బట్టి ఎంచుకొని తీసుకోవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో అగారో వాళ్ళది ఈ పాన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ పాన్ అయితే గ్యాస్ స్టవ్ మీదే కాదండి, ఇండక్షన్ మీద కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను దీన్ని క్లీన్ చేసి తర్వాత యూజ్ చేస్తాను. ఈ పాన్ మాత్రం చాలా బరువుగా ఉందండి. చక్కగా మనకి చేతులు కాలకుండా అది హ్యాండిల్ కూడా ఉంది. మీరు కూడా తీసుకోవాలనుకుంటే వెంటనే అమెజాన్లో అగారో ట్రైప్లే సాటేస్ పాన్ అని టైప్ చేసి మీకు కావాల్సిన సైజ్ పాన్ని ఆర్డర్ చేసి బుక్ చేసుకోండి. ఇక ఆలు కుర్మాలోకి వెళ్ళిపోతే పాన్లో ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఒక 2 చెక్క ముక్కలు, 2 ఎండుమిర్చి వేసుకొని సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 ఇంచుల అల్లం, 4 వెల్లుల్లి రేకలు, ఒక 5-6 జీడిపప్పు, ఒక 2 స్పూన్లు పెరుగు, ఒక 2 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అండ్ ఈ పేస్ట్తో పాటు ఒక 2 టొమాటోలను కూడా ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకొని టొమాటో పేస్ట్ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపు మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇందులో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ప్యూరీ మొత్తాన్ని వేసుకొని మొత్తం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైక్ పచ్చివాసన పోయేంత వరకు, ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. మీరు కారం తక్కువ తింటే తగ్గించి వేసుకోండి. ఇక ఈ టొమాటో ప్యూరీ అంతా దగ్గరగా అయిపోయి ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చక్కగా మనకి ఇదంతా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, పెరుగు పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఇది కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది, అంతవరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ ఇలా రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులో ముందుగా తీసుకున్న బంగాళదుంపలను అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆల్రెడీ బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఎక్కువసేపు అయితే ఉడికే అవసరం ఉండదు. జస్ట్ ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టిన తర్వాత కొంచెం కరివేపాకు, కుర్మా కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కూరలోంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చి మసాలాలన్నీ బాగా పట్టాయి. చివర్లో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మరలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోండి. నేనైతే ఇందులో గరం మసాలా వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా మైల్డ్గా ఉంటుంది టేస్ట్. బిర్యానీ, పులావ్, చపాతీ, పూరి లాంటి వాటిల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలంటే ఇదే కూరలో పచ్చి బఠానీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆలు వేయటానికి ముందు పచ్చి బఠానీలు ఉడికించుకొని వేసుకున్నారంటే చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.